యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసే ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలిత నిత్యం మహాతృపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాం సే కుచున్నతే కుంకుమారాగోణే పుణ్యక్షుపాచాం పశపుష్పవాణాం హస్తే నమస్తే జగదే జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటం ఆధారం విద్యా హయగ్రీవముపాస్మయే నమస్కారం జై శ్రీమన్నారాయణ ఈరోజు వీడియోలో భాగంగా మేషాది మీన పర్యంతము ఈ ఫిబ్రవరి నెలలో మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం ధనుర్ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అలాగే ఏ విధమైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి వాటికి పరిహారాలు ఏమిటి ఏ దేవత ఆరాధన చేసుకున్నట్లయితే వీరికి బావుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి ఏమిటి ధనురాశి వారు అవుతున్నారు వీరి యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే వీరు ప్రసన్నమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వ్యక్తులు దివ్యమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వారు తాతగారి తండ్రి గారి అలాగా పిత్రార్జిత ఆస్తి కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు మరి ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి ఉంటారు ధనవంతులు గుణవంతులు బుద్ధివంతులుగా చెప్పుకోవచ్చును త్యాగబుద్ధి గలవారు ఆటపాటలు ఎందు శ్రద్ధాధిక్యం ఎక్కువగా ఉంటుంది మంచి సద్గ్రంథన పఠనాశక్తి కలిగినటువంటి వారు మంచి మంచి పుస్తకాలు చదవాలి అని చెప్పి ఆకాంక్ష కలిగినటువంటి వ్యక్తులు సుగంధ ద్రవ్యములు ఎందు అమితమైనటువంటి ఆసక్తి అలాగే ధర్మ మార్గం రీత్యా మంచి అభివృద్ధి పదంలోకి వస్తారు ధన సముపార్జన చేస్తూ ఉంటారు అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు అందరికీ ఇష్టమైనటువంటి వ్యక్తులుగా వీరు ఉంటారు వీరు పెద్ద పెద్ద విద్వాంసులతో గొప్పగా పేరున్న వ్యక్తులతో మంచి సత్కారాలు అందుకుంటారు అలాగే వీరికి చిత్రలేఖనాది మంచి గ్రంథాలు చదవాలి అలాగే శిల్పి హస్త కళాకారులుగా కూడా మంచి నైపుణ్యం ఉంటుంది ఈ రంగాలలో వీరు బావుగా రాణించడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఈ రంగాలలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు ఈ ధను రాశి వారికి ముఖ్యంగా గనక ఈ మాసంలో ఫిబ్రవరి మాసంలో యోగకారకమైనటువంటి పరిస్థితులే ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చును మరి వివాహం కాని వారికి ఏంటంటే ముఖ్యంగా వివాహ యోగ సూచనలు మానసికంగా చాలా సౌఖ్యంగా ఉంటారు అలాగే బుద్ధి కుశలతో పనిచేస్తారు అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు అలాగే ఎన్నో రోజుల నుండి చూస్తున్నటువంటి ఒక గృహం కొనుగోలు చేయాలి ఒక ఫ్లాట్ కొనుగోలు చేయాలి అని చెప్పి చూస్తున్నారో వారికి ఒక మంచి గృహం అనేటువంటిది లభించడము దాని పూర్వకంగా మంచి మానసికంగా చాలా సౌఖ్యంగా సంతోషంగా ఉండడము అలాగే మరి అనుకున్నటువంటి పనులు శీఘ్రంగా పూర్తి కావడం పూర్వకంగా సౌఖ్యంగా ఉంటారు మరి రావాల్సినటువంటి బాకీలు త్వరగా అందుతాయి ధనపరమైనటువంటి విషయాలలో ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా లాభసాటిగా ఉంటుంది సౌఖ్యంగా అని చెప్పి చెప్పుకోవచ్చు ఈ విధంగా మరి యోగకారకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అయితే ముఖ్యంగా ఏమిటి అని అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి ప్రైవేటు ఉద్యోగులు కానివ్వండి మరి పనులు అనేటువంటివి చాలా శీఘ్రంగా పూర్తి చేస్తారు ప్రమోషన్స్ విషయాలలో ఒక శుభవార్త వింటారు యోగకారకంగా ఉంటుంది కానీ అనారోగ్య సమస్యల పూర్వకంగా కొన్ని రోజుల పాటు ఇంట్లో ఉండాల్సి రావడము లీవ్స్ ఎక్కువగా తీసుకోవడం వాటి పూర్వకంగా కాస్త మన కెరీర్ విషయంలో కాస్త ఇబ్బందికర ఒడిదుడుకులు జరిగే సూచనలు గోచరిస్తున్నాయి అలాగే వ్యాపారం విషయంలో భాగస్వాములతో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఇరువురికి కొద్దిపాటి వివాదాలు జరిగేటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తలు విషయాలలో సౌఖ్యంగా ఉంటారు సంతానపరమైనటువంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి యోగవరకంగా ఉంటుంది అలాగే వివాహ ప్రయత్నాదులు చేస్తూ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాదుల విషయాలలో మంచి ఒక శుభవార్త వింటారు విద్యార్థిని విద్యార్థులకు యోగకారకంగా ఉంటుంది అయితే అనారోగ్య సమస్యల పూర్వకంగా మరి కొన్నిపాటి విద్యాభంగంలో కూడా కలిగేటువంటి సమస్యలు గోచరించేటువంటి అవకాశాలు ఉన్నాయి వాహనాదులు విషయాలలో కొనుగోలు చేయడం పూర్వకంగా లాభసాటిగా ఉంటుంది ట్రావెల్స్ రంగాల వారికి బాగుగా ఉంటుంది అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు అయితే ముఖ్యంగా అనవసరమైనటువంటి విషయాలలో గొడవలలో తలదూర్చడం పూర్వకంగా వీరికి సమస్యలు ఎదురయ్యే సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి అనవసర విషయాలలో జోక్యం చేసుకోకండి అలాగే ధనపరమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మధ్యవర్తిత్వం పూర్వకంగా ఆర్థికంగా ఏమిటంటే నష్టపోయే ప్రమాదంలో ఉన్నాయి కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉన్నట్లయితే ధనువు రాశి వారికి యోగకారకంగా ఉంటుంది చాలా అద్భుతమైనటువంటి యోగకారక పరిస్థితులు పొందుతారు ధని వారు ఏమిటంటే ముఖ్యంగా మంచి విద్యాభివృద్ధికై అలాగే అనవసరమైనటువంటి సమస్యలు రాకుండా ఉండడానికై ధను వారు ప్రతినిత్యము కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ఉండండి అలాగే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క మూల మంత్రాన్ని పఠించడం దత్తాత్రేయ స్వామి వారి ద దేవాలయానికి వెళ్ళి సందర్శన చేసుకోవడం అక్కడ ఉండేటువంటి దేవాలయంలో ఒకరోజు గురువారం రోజున చక్కగా తమకు తోచిన విధంగా అన్నప్రసాద వితరణ చేయడం పూర్వకంగా ధను వారికి యోగకారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి వీటితో పాటుగా మరి గురువారం రోజున తప్పకుండా వారు పసుపు రంగు గల వస్త్రాలు ధరించడం పూర్వకంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది దాని పూర్వకంగా మరి అనవసరమైనటువంటి సమస్యలు మనకు రాకుండా ఉంటాయి వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా ఓం శ్రీం దేవకృష్ణాయ ఊర్ధ్వదంతాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం నిత్యం పఠించటం పూర్వకంగా యోగకారకంగా ఉంటుంది నమస్కారం మంచి నైపుణ్యం ఉంటుంది ఈ రంగాలలో వీరు బావుగా రాణించడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఈ రంగాలలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు ఈ ధను వారికి ముఖ్యంగా కనుక ఈ మాసంలో ఫిబ్రవరి మాసంలో యోగకారకమైనటువంటి పరిస్థితులే ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చును మరి వివాహం కాని వారికి ఏంటంటే ముఖ్యంగా వివాహ యోగ సూచనలు మానసికంగా చాలా సౌఖ్యంగా ఉంటారు అలాగే బుద్ధి కుశలతో పనిచేస్తారు అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు అలాగే ఎన్నో రోజుల నుండి చూస్తున్నటువంటి ఒక గృహం కొనుగోలు చేయాలి ఒక ఫ్లాట్ కొనుగోలు చేయాలి అని చెప్పి చూస్తున్నారో వారికి ఒక మంచి గృహం అనేటువంటిది లభించడము దాని పూర్వకంగా మంచి మానసికంగా చాలా సౌఖ్యంగా సంతోషంగా ఉండడము అలాగే మరి అనుకున్నటువంటి పనులు శీఘ్రంగా పూర్తి కావడం పూర్వకంగా సౌఖ్యంగా ఉంటారు మరి రావాల్సినటువంటి బాకీలు త్వరగా అందుతాయి ధనపరమైనటువంటి విషయాలలో ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా లాభసాటిగా ఉంటుంది సౌఖ్యంగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు ఈ విధంగా మరి యోగకారకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అయితే ముఖ్యంగా ఏమిటి అనంటే ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి ప్రైవేటు ఉద్యోగులు కానివ్వండి మరి పనులు అనేటువంటివి చాలా శీఘ్రంగా పూర్తి చేస్తారు ప్రమోషన్స్ విషయాలలో ఒక శుభవార్త వింటారు యోగకారకంగా ఉంటుంది కానీ అనారోగ్య సమస్యల పూర్వకంగా కొన్ని రోజుల పాటు ఇంట్లో ఉండాల్సి రావడము లీవ్స్ ఎక్కువగా తీసుకోవడం వాటి పూర్వకంగా కాస్త మన కెరీర్ విషయంలో కాస్త ఇబ్బందికర ఒడిదుడుకులు జరిగే సూచనలు గోచరిస్తున్నాయి అలాగే వ్యాపారం విషయంలో భాగస్వాములతో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఇరువురికి కొద్దిపాటి వివాదాలు జరిగేటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తలు విషయాలలో సౌఖ్యంగా ఉంటారు సంతానపరమైనటువంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారికి యోగకరకంగా ఉంటుంది అలాగే వివాహ ప్రయత్నాదులు చేస్తూ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాదుల విషయాలలో మంచి ఒక శుభవార్త వింటారు విద్యార్థిని విద్యార్థులకు యోగకారకంగా ఉంటుంది అయితే అనారోగ్య సమస్యల పూర్వకంగా మరి కొన్నిపాటి విద్యాభంగంలో కూడా కలిగేటువంటి సమస్యలు గోచరించేటువంటి అవకాశాలు ఉన్నాయి వాహనాదులు విషయాలలో కొనుగోలు చేయడం పూర్వకంగా లాభసాటిగా ఉంటుంది ట్రావెల్స్ రంగాల వారికి బాగుగా ఉంటుంది అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు అయితే ముఖ్యంగా అనవసరమైనటువంటి విషయాలలో గొడవలలో తలదూర్చడం పూర్వకంగా వీరికి సమస్యలు ఎదురయ్యే సూచనలు గోచరిస్తున్నాయి కాబట్టి అనవసర విషయాలలో జోక్యం చేసుకోకండి అలాగే ధనపరమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలలో మధ్యవర్తిత్వం పూర్వకంగా ఆర్థికంగా ఏమిటంటే నష్టపోయే ప్రమాదంలో ఉన్నాయి కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉన్నట్లయితే ధను రాశి వారికి యోగకారకంగా ఉంటుంది చాలా అద్భుతమైనటువంటి యోగకారక పరిస్థితులు పొందుతారు ధని రాశి వారు ఏమిటంటే ముఖ్యంగా మంచి విద్యాభివృద్ధికై అలాగే అనవసరమైనటువంటి సమస్యలు రాకుండా ఉండడానికై ధను వారు ప్రతినిత్యము కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ఉండండి అలాగే శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క మూల మంత్రాన్ని పఠించడం దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి సందర్శన చేసుకోవడం అక్కడ ఉండేటువంటి దేవాలయంలో ఒకరోజు గురువారం రోజున చక్కగా తమకు తోచిన విధంగా అన్నప్రసాద వితరణ చేయడం పూర్వకంగా ధనురాశి వారికి యోగకారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి వీటితో పాటుగా మరి గురువారం రోజున తప్పకుండా ధనురాశి వారు పసుపు రంగు గల వస్త్రాలు ధరించడం పూర్వకంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది దాని పూర్వకంగా మరి అనవసరమైనటువంటి సమస్యలు మనకు రాకుండా ఉంటాయి వీటితో పాటుగా ప్రతి నిత్యము కూడా ఓం శ్రీం దేవకృష్ణాయ దంతాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించడం పూర్వకంగా యోగకారకంగా ఉంటుంది నమస్కారం